భజ రే నంద గగోపాాలరి భజ రే నందగోపాల్ హజ రే భజరే హజ రే నందగోపాల్

భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు ఎంచుకొని మన కులంలో మన జాతిలో బంధించడం మన అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను అదే కాదు కలియుగ భగవాన్ శ్రీ వెంకటేశ్వరం దగ్గర కూడా మొదటి ఆరతిచ్చేది మన గొల్లలో కావటం మన అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి చాలా సంతోషం ఈ యొక్క యాదవసంగా భవనం నిర్మాణం విషయంలో కూడా చాలా వరకు కష్టపడి అందరి సహకారంతో పార్లమెంట్ సభ్యునిగా ఒక ఇరవై లక్షలు ఆ రోజులు ఇవ్వడం జరిగింది మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు గారి సహకారం ఉండే పెద్దలందరి ఉండే అప్పుడు మా లక్ష్మణ్ రెడ్డి గారు లైన్లకు రాలే పదవులో లేరు ఇచ్చిందా నాకు చెప్పలేదు సారి ఏడు వందల బస్ స్టాండ్ ఇచ్చి పెద్ద మనసుతోటి ఇచ్చింది దానికి చక్కట్లు పోతాల అందరం ప్రభుత్వం ఉంది కాబట్టి మేము అందరం మీకు సహకరిస్తాం మీరు కూడా మీ జాతులకు ఏ ఇబ్బంది వచ్చినా సహకరించాలని చెప్పి పెద్దలు లక్ష్మారెడ్డి గారు అయితే మాకు అవర్ అవతరు పార్టీ మా చెప్పేది చాలా మంచి వ్యక్తుంది అందరికీ నా ఇట్లా ఉన్నారు కూడా మా ఫ్రెండ్స్ ఉన్నారు అందరం కూడా ఏం బాగలేదు తప్పకుండా మరి మీకు మా సహకారం ఉంటుంది మీ యొక్క కూడా ఈ ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి గారి ద్వారా జిల్లా మంత్రుల ద్వారా ఏ సమస్య గారి ద్వారా స్వాధించుకున్న తెలియజేస్తూ ఏదైనా చాలా సంతోషకరం చేయాలి పురాక కొద్ది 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 కొద్దిగా వస్తున్నాయి పురాక గతంలో జేపాలెడీగా స్టార్ట్ చేసిన ఇది అప్పుడు కొబ్బరికాయ నెలకొచ్చిన మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చినా ఎలాగ ఇప్పుడు ఇద్దరు కలిసి మా ఎమ్మెల్యే గారు తర్వాత డీల కలిసి కూడా దీన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ చెప్పి చెప్పుకో ఎందుకంటే కూడా తోడు పోతా ముఖ్యమైన తీసుకొచ్చి వాళ్ళని నా పైన కూడా ఉన్నది నేను కూడా ఉన్నాను కాబట్టి ఈ కంపెనీ చేసిన బాధ్యత మనం ఉన్నది ఇంకా చుట్టుపక్కల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో యాదవులు అంటే ఒక ఉంటారు ఒక ప్రత్యేక క్రమశిక్షణ గల కుటుంబాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు మాట తప్పరు యాదవులు అంటే మాట తప్పరు ప్రతి ఒక్కరికి అనుగుణంగా ఉంటారు ఇంకోటి ఏంటంటే రైతులకు వాళ్లకు మనందరికి అభినావ సంబంధాలు ఉండవు కాబట్టి యాదవ గడ్డ కంప్లీట్ చేసిన బాధ్యత మాపై తెలియజేస్తూ మా వాళ్ళకి ఏదైనా వస్తే చిన్న చిన్న పెద్ద పెద్ద కోరికలు ఉండవు వాళ్ళ ఉద్యోగాలలో తర్వాత చిన్న చిన్న విషయాలు వాళ్ళ కోరికలు ఉంటాయి కాబట్టి మనం గట్టిగా చప్పల్లో ద్వారా మన అందరికి అండదండగా ఉండాలని కోరుకుంటూ అదే విధంగా బిఎన్ఆర్ గురించి నాకు బాగా పరిచయం ఎందుకంటే రాష్ట్రంలోని కరోనా సమయంలో మన అందరి ఆరాధ్యకరమైన ఆనందయ్య గారిని తీసుకొచ్చి ఎంతో మంది కరోనా భయపడుతున్న సందర్భంలో కూడా ఆయన ఇంటి తిరిగి ఆనందయ్య గారి కరోనా మందిని పంచిన చరిత్ర ఇలా ఎమ్మెల్యే గారికి అయ్యే అవకాశం వచ్చింది అదేవిధంగా మన తెలుసు రాజ్యసభ సభ్యుడిగా పెద్దలు బడుగులిదా గారు ఈ రాష్ట్రంలోనే ఎంతో మనందరి ఉద్దేశుడు దాంతో పాటు సుందర్ నాయక్ గారు అదేవిధంగా మా ఇంటి అధ్యక్షుడు రాజారామరావు గారు అన్న సన్నాలింకన్న గారు ఉద్యోగ సంఘ అధ్యక్షుడు మరలా పరమేశ్వర గారు అశ్వక్ గారు కోట గారు మనవి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కట్టరెడ్డి శ్రీనివాస్ యాదవ్ ఇంకోటి శ్రీనివాస్ యాదవ్ గారికి ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు చెబుతూ ఈ సందర్భంలో ఒకటే ఒక విషయం చెప్పేది ఏంటంటే మేము అందరం కోరుకునేది ఏంటంటే యాదవను నమ్మకుల ఎవరు గడిపోరు యాదవ జాతి అంటేనే ఇలా అందరూ గౌరవించే జాతి ఏం చేయాలన్నా ప్రజల మీద నడిపించినటువంటి వ్యవస్థ అయితే ఏదైతే ఉపయోగం ఆనాడు ఈ కన్నటువంటి ఎమ్మెల్యేలకు పనిచేసిన జిల్లాకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలకు పనిచేసినా నాడంతో అసలు ఎంతవంటి నడిపించడం ఇవాళ యావత్ రాష్ట్రంలో కూడా ఉద్యోగ సంఘాలు దేశీ మన మనగా బీసీ ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఏదైనా ఆపద వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ప్రభుత్వం కూడా ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ఏకంగా ఎమ్మెల్యోరుక గోరం పెట్టినట్టు మరి గత పద్నాలుగు సంవత్సరాలుగా ఎక్కడ కూడా మీడియా ఇట్లేదు నిలబడే ఉంది మరి మా దగ్గర నిజమైనా మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యేలు వేరుకొని ఎక్కడ యాదపవడం కాలేదు అయితే ప్రభుత్వం కూడా గత ప్రభుత్వంలో ఏమి చేస్తే చెప్పలేదు తప్ప చేయలేదు మరి చెప్పకుండా వాళ్ళందరికీ చేసే మీరు చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం అండి హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ ఈరోజు రాక బంగు చేసిన ప్రేమ గారు అలాగే రాకృష్ణ జగన్మ గారు అధ్యక్షుడు గారు మా సౌందరమ్మ లేక వివిధ పార్టీ నాయకులు అలాగే యాదవ్ కుటుంబ సభ్యులు అందరికీ ధన్యవాదాలు చదువుతూ ఈ రోజు ఎట్లయితే నిత్య అన్న విత్యాపురంలో కొంచెం రేపు ఈ భవనానికి రోజున కూడా ఇదే విధంగా పూర్తి చేసి రావాలని మున్సిపల్ కోరుకుంటూ దీనికి కావాల్సిన బెంచ్ అన్న ద్వారా నేను పూర్తి ప్రయత్నం చేసి అన్న అకౌంట్ నుంచి డ్రా ఇచ్చి నేను పూర్తి చేపిస్తానని మాట్లాడు ఎట్టి పరిస్థితులలో ఈసారి అన్ని తెచ్చిందంటే ఊపిరించే రావాలి అలాగే ప్రతి ఒక్కరికి కార్యక్రమంలో పేరుక్రమంలో పాల్గొన్న ధన్యవాదాలు నా వంతు కూడా ఇబ్బంది కృషి వంతు మనసు కలిగేస్తూ ఒకసారి నేను మాట్లాడవచ్చు కోరుతున్నాను థ్యాంక్ యూ కీలకంగా నమ్మి నమ్మేళ్ళ ప్రభుత్వాన్ని తీసుకొచ్చే ఈ ప్రభుత్వం నుంచి తప్పకుండా అన్ని విధాల మనం యాదవ కమిటీ కాదు యాదవ జాతి కూడా పేరు వచ్చే విధంగా మనం ముందుకు తీసుకుపోదాం ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పట్ల తప్పకుండా మీ బిడ్డగా నేను కొట్లాడతామని చెప్పి మాట ఇస్తూ యాభై కులం యొక్క మాట అంటే మాట కట్టుబడే కులం కాబట్టి తప్పకుండా ఆ దిశగా ఈ ప్రభుత్వం నుంచి న్యాయ సోదరులకి కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటు పడతానని చెప్పి మాట ఇస్తూ ఈ భవనానికి సంబంధించి ఏమైనా పొందుకున్న నా వంతుగా ప్రభుత్వం నుంచి అదేవిధంగా నా వంతుగా మా ఫౌండేషన్ కూడా సహకరిస్తా మా లక్ష్మారాయణ గారు మళ్ళీ ఇది కంప్లీట్ అయినా ఇనాగ్రేషన్ కాబట్టి అతి త్వరలోనే ఇచ్చినటువంటి రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఆయన తోడు కూడా స్పెషల్ ఫండ్ పెట్టించి మన ఎమ్మెల్సీ ఎంజె కూడా కొంత అంటే మా కులానికి సంబంధించి ఫస్ట్ వాళ్ళు బాధ్యతగా చేయాలి కదా ఇప్పుడు లక్ష్మణ్ కూడా రంగీర్ అడు ఆల పెడతారు కాబట్టి తప్పకుండా వీళ్ళందరి సగం చెప్తా మళ్ళీ ఈ భవనాన్ని ఇక్కడ అందరూ ప్రజాప్రతినిధులు మంత్రులు ఎంపికలతో అంగరంగ వైభవంగా నిలుస్తాం ఎందుకంటే మన విధ్వంసంలో పుట్టినటువంటి శ్రీకృష్ణ శాంతిలో జన్మించినటువంటి ఇక్కడ గర్వపడా విషయం ఎందుకంటే నిజాయితీకి మారు పేరు కూడా ఆ పేరు నిలబెట్టుకోని వస్తున్నాం కాబట్టి ఆ జాతర ఇప్పటికే మన అదృష్టంగా భావిస్తూ ఆ శ్రీకృష్ణ వేడుకలు ఇంకా కూడా ఘనంగా నిర్వహించి ఈ ప్రాంతం కూడా వర్షాలు సమృద్ధిగా పడి పంటలు ఎక్కువ పండాలి ఇప్పటికే ఇక్కడ తాడి తొంభై శాతం ఉంది ఇంకా కూడా ఈ ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతానికి రావాల్సిన నిధుల ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మన యాలో కులానికి అన్ని విధాల గౌరవ మర్యాదల కోసం పాటు పడతామని చెప్పి నిజంగా ఈ వేడుకల్లో పాల్గొనడం నా సంబంధించి ఎందుకంటే మన అక్కడ జాతిలో ఈ రకంగా ఐక్యత పార్టీలోనైనా కానీ జాతి విషయానికి వచ్చరికి మన హక్కుల కోసం కొట్టడం ముందు ముందుసిన అవసరం ఉంది కాబట్టి మళ్ళొకసారి నా యాదవసరం వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నారు కలిసి